నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదం కల్తీ విషయమై పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష. దీక్షకు మద్దతుగా కిర్లంపూడి జన సైనికులు. బ్రాహ్మణీయ హిందుత్వ పాశిష్ట విధానాలకు వ్యతిరేకంగా పోరాడండి. మహాత్మా జ్యోతిబా ఫులే స్థాపించిన సత్య శోదక్ సమాజ్ నూట యాభై రెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్ధు. తాను మరణిస్తూ కొందరికి ఊపిరి పోశాడు ఓ విద్యార్థి. పుట్టెడు దుఃఖంలో కూడా కుమారుడి అవయవదానానికి అంగీకరించిన తల్లిదండ్రులు. ఇక డీటెయిల్స్ చూస్తే, మహాత్మా జ్యోతిరావు పూలే స్థాపించిన సత్య శోదక్ సమాజ్ నూట యాభై రెండవ ఆవిర్భావ దినోత్సవం Ramachandrapuram నియోజకవర్గం ద్రాక్షారామంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్ధు, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా నాయకులు వెంటపల్లి భీమశంకరం, ద్రాక్షారామ జై భీం నాయకులు వి రామకృష్ణ, ఐఎఫ్టియు నాయకులు చింతా రాజారెడ్డి, పీడీఎస్యు నాయకులు కరిపొత్తుల నవీన్ కుమార్ తదితరులు విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్ధు, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా నాయకులు వెంటపల్లి భీమశంకరం మాట్లాడుతూ, ప్రపంచంలో ఏ దేశంలోని లేని విధంగా మన దేశంలో అమానవీయ దుర్మార్గ కుల వ్యవస్థ ఏర్పడి మూడు వేల సంవత్సరాలకు పైగా కొనసాగుతూ ఉందని, మన దేశంలో ప్రజలు వర్గం, జాతి, మతంతో పాటు సాంఘికంగా కులాల ప్రాతిపదికపై కూడా విభజించబడి ఉన్నారని, హిందూ మతం కుల వ్యవస్థకు పునాదిగా ఉందని, అయితే తర్వాత క్రమంలో క్రైస్తవ, మహమ్మదీయ, సిక్కు మతాల్లో కూడా కులాలు ఏర్పడ్డాయని, పుట్టిన బిడ్డ దగ్గర నుండి చనిపోయే వరకు కులం, మతం ప్రసక్తి సమాజంలో వస్తూనే ఉందని, భారత సమాజం వర్ణ వ్యవస్థల నుండి కులాలుగా, ఉపకులాలుగా చీలిపోయిందని అన్నారు. ఇది దేశంలో ప్రజాస్వామ్యానికి, లౌకిక విలువలకు విఘాతం కలిగిస్తుందని తెలిపారు. ఈ వర్ణ వ్యవస్థకు వ్యతిరేకంగా చార్వాకుల దగ్గర నుండి బుద్ధుడు, మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, పెరియార్, నారాయణ గురు వంటి మహనీయులు తమ జీవితాంతం కృషి చేశారని, మధ్యయుగాల కాలంలో కుల వ్యతిరేక ఉద్యమం భక్తి ఉద్యమం పేరుతో కొనసాగిందని, రామానుజుడు, రామానందుడు, తుకారం, బసవేశ్వరుడు, కబీరు, జ్ఞానేశ్వర్, ఆంధ్రప్రదేశ్లో బ్రహ్మం నాయుడు, వేమన, పోతులూరి వీరబ్రహ్మం వంటి వారు కులాలను, కుల వ్యవస్థను తీవ్రంగా వ్యతిరేకిస్తూ ప్రచారం నిర్వహించారని అన్నారు. తలలో నుండి బ్రాహ్మణులు, భుజాల నుండి క్షత్రియులు, తొడల నుండి వైశ్యులు, పాదాల నుండి శూద్రులు పుట్టారని, మనువు అశాస్త్రీయ వర్ణ విభజన చేశారని ధ్వజమెత్తారు. శూద్రులకు మరియు నాలుగు వర్ణాలలోని స్త్రీలకు విద్యను నిరాకరించబడిందని, శూద్రులు వేదం వింటే చెవుల్లో సీసం పోయాలని, చదివితే నాలుకను, తాకితే వారి చేతులను నరికివేయాలని విఘ్నేశ్వరీయంలో రాశారు. మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రి పూలేలు పద్దెనిమిది వందల డెబ్బై మూడు సెప్టెంబర్ ఇరవై నాలుగున సత్యశోధక్ సమాజ్ స్థాపించి బలమైన కుల నిర్మూలన సంస్కరణలు ప్రారంభించారు. నేడు దేశంలో బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని, రిజర్వేషన్లు రద్దు చేయడానికి కుట్ర చేస్తోంది. దేశంలో నేడు కుల జనగణన నిర్వహించి ఏ కులంలో ఎంతమంది పేదలు ఉన్నారు, వారి దగ్గర ఎంతెంత ఆదాయం ఉందో ప్రభుత్వాలు తెలియజేయాలని అన్నారు. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు అమలు చేయాలని, ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు రద్దు చేసిన సంక్షేమ పథకాలు తక్షణమే అమలు చేయాలని అన్నారు. ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నుంచి ముప్పై వరకు కుల నిర్మూలన చైతన్య సభలు, సమావేశాలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు నాయకులు M Sagar, L Chandu, K Srinu, P Praveen, G Deepak, Dhanush, Sampath, Sai Charan, Karthik తదితరులు పాల్గొన్నారు.
బతుకును సాధించరు కలలుగనే రాజ్యంబును, సాధించరు కలలుగనే రాజ్యంబును, ఎగరేయని నీ బతుకుల తెలుగు జెండను, అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాలు నింపిందో వెలుగుల దారి, మన జీవితాలు నింపిందో వెలుగుల దారి, మన జీవితాలు నింపిందో వెలుగుల దారి.
బి సిద్ధు, పీడిఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి. నేడు దేశవ్యాప్తంగా మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రి పూలేలు ఇద్దరు కూడా నూట యాభై రెండు సంవత్సరాల క్రితమే నిమ్న వర్గాల హక్కుల కోసం, శూద్రుల హక్కుల కోసం, ఈ దేశంలో మహిళలు, విద్యార్థుల హక్కుల కోసం వాళ్ళు సత్యశోధక్ సమాజ్ అనే ఒక సంస్థను స్థాపించారు. ఈ సంస్థ ఏర్పడి దేశంలో నూట యాభై రెండు సంవత్సరాలు పూర్తవుతుంది.
మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే కలలుగన్న సమాజం ఇంకా రాలేదు. దేశంలో ఆదివాసీలు, బడుగు బలహీన వర్గాల మీద ప్రభుత్వాలు అనేక దాడులు చేస్తున్నాయి. అదేవిధంగా మతోన్మాదం పేరు మీద దేశంలో అనేక రాష్ట్రాల్లో ఈ మధ్యకాలంలో మరి బడుగు బలహీన వర్గాల మీద దాడులు జరుగుతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ దాడులన్నీ కూడా అరికట్టాలని అడుగుతున్నాం. ఎందువల్లంటే రెండు వందల సంవత్సరాల క్రితమే ఈ దేశంలో మహాత్మా జ్యోతిరావు పూలే ఎవరైతే ఎక్కడ లేని కుల వివక్షకి వ్యతిరేకంగా, అవమానానికి వ్యతిరేకంగా, అంటరానితనానికి వ్యతిరేకంగా వాళ్ళందరూ కూడా సంస్కరణ పోరాటాలు, బలమైన పోరాటాలు నిర్వహించారు దేశంలో. ఆ పోరాటాల వల్ల ఈ దేశంలో ఏదో కొద్దిగా దళితులు, బడుగు బలహీన వర్గాల బతుకులు కొద్దిగా మారాయి, ఇంకా మారవలసి ఉంది. కానీ దేశంలో నేడు బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదిహేను సంవత్సరాల కాలంలో రాజ్యాంగం మీద, రాజ్యాంగ విలువల మీద, ప్రజాస్వామ్యం మీద తీవ్రమైన దాడులు జరుగుతున్నాయి. వాళ్ళే మొన్న ఎన్నికల్లో అధికారం రాకముందే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాజ్యాంగాన్ని రద్దు చేసి హిందుత్వ రాజ్యాంగాన్ని అమలు చేస్తామని మోడీ లాంటి వాళ్ళు మాట్లాడారు. దేశంలో పక్కన ప్రజాస్వామిక విలువలు, లౌకిక విలువలని రాజ్యాంగంలో ఉన్నాయని మనం అనుకుంటున్నాం. హక్కులన్నీ కూడా రద్దు చేయడానికి ఎవరైతే మహాత్మా జ్యోతిరావు పూలే గాని, సావిత్రిబాయి పూలే గాని, పెరియార్ రామస్వామి గారు, అంబేద్కర్ లాంటి మహనీయులందరూ కూడా పోరాటం చేసి భారత రాజ్యాంగంలో కొన్ని హక్కులు పొందుపరిచారు. హక్కులు దయ వల్ల మరి ఈ దేశంలో కొన్ని హక్కులు అనేవి అందరికీ దక్కాయి. కానీ ఈ రోజున సనాతన ధర్మం పేరు మీద ఈ దేశంలో మళ్ళీ మూడు వేల సంవత్సరాల నాటి కుల వివక్ష, అదేవిధంగా అంటరానితనాన్ని కూడా మరి పాలక వర్గాలు అమలు చేయాలని.